Hello friends, welcome back to our channel. ఒక గ్రామంలో రమేష్ అనే వ్యక్తి తన భార్య సుజాతతో ప్రశాంతంగా జీవనం గడుపుతున్నాడు. కొద్ది నెలల క్రితం సుజాత అనారోగ్యంతో మరణించింది. రమేష్ తన చేతులారా గ్రామ శ్మశానంలో ఆమెకు సమాధి కట్టించాడు. అప్పటి నుంచి ప్రతిరోజు అక్కడికి వెళ్ళి పూలు పెట్టి నిశ్శబ్దంగా కూర్చునేవాడు. ఒకరోజు రాత్రి గాలి బలంగా వీస్తున్న సమయంలో రమేష్ తన ఇంటి దగ్గరే సుజాత సమాధి వైపు నుండి వింత శబ్దం విన్నాడు. మొదట అది గాలి శబ్దం అనుకున్నాడు. కానీ కొన్ని క్షణాల తర్వాత ఆ శబ్దం స్పష్టంగా వినిపించింది. అది చిన్నపిల్లల ఏడుపులా అనిపించింది. సందేహం కలగలిపి రమేష్ ఆ సమాధి దగ్గరకు పరిగెత్తాడు. శబ్దం ఇంకా బాగా వినిపిస్తోంది. గ్రామస్తులను పిలిచి ఏమి జరుగుతుందో చూడాలని నిర్ణయించాడు. అందరూ కలిసి సమాధి తవ్వడం మొదలుపెట్టారు. కొంతసేపటికి అందరూ షాక్ అయ్యారు. సమాధిలో సుజాత శరీరం పక్కనే రెండు చిన్న చిన్న శిశువులు కనిపించాయి. వారు ఇంకా ప్రాణాలతోనే ఉన్నారు. ఎవ్వరికీ ఏమీ అర్థం కాలేదు. ఈ పిల్లలు అక్కడ ఎలా వచ్చారు? సుజాత మరణానికి ముందు గర్భవత లేక ఇంకా ఏదైనా రహస్యమా? దుప్పట్లో చుట్టి గ్రామంలోని వైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. వైద్యుడు చెప్పినది విని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ ఇద్దరు పిల్లలు పుట్టిన కొద్ది రోజులే అయినప్పటికీ బతికే ఉన్నారు. ఈ సంఘటన గ్రామమంతా చర్చనీయాంశమైంది. కొందరు ఇది దేవుడి చిహ్నం అనుకున్నారు. మరికొందరు ఏదో రహస్యమైన నిజం బయటపడుతోందని భావించారు. కానీ రమేష్ మాత్రం ఒక్కటే అనుకున్నాడు. నా భార్య వెళ్ళిపోయింది, కానీ ఆమె నాకు ఈ ఇద్దరిని ఇచ్చి వెళ్ళింది అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.